నమస్తే, welcome to AN SITI NEWS. ఇక వార్తల్లోని వివరాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు పట్టణానికి చెందిన ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో చెరువుకట్ట ఏరియా పెద్దమ్మ గుడి జగదంబ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు. రాష్ట్రంలో బీసీలకు 42% రిజర్వేషన్ల అంశాన్ని 9వ షెడ్యూల్లో చేర్చే వరకు ఉద్యమం కొనసాగిస్తామని బీసీ నేతలు ఇల్లెందు ప్రధాన రహదారిపై భారీ ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా ముదిరాజ్ సంఘం పెద్దలు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చేందుకు ఒక్కొక్క కుల సంఘాలందరూ ర్యాలీలు, ధర్నాలు చేపడతామని కుల సంఘాల నాయకులు తెలిపారని పేర్కొన్నారు. బీసీలకు రాజ్యాధికారం వచ్చినప్పుడే అన్ని సమస్యలు తీరుతాయని తెలిపారు. తమిళనాడు తరహాలో పోరాటాలు చేస్తేనే లక్ష్యం సిద్ధిస్తుందని అన్నారు. మన రాష్ట్రంలో పరిస్థితి మరోలా ఉందని, కాంగ్రెస్ ప్రభుత్వం కుల గణన నివేదిక, డెడికేటెడ్ కమిషన్, ఎక్స్పర్ట్ కమిటీ రిపోర్ట్లను బయటపెట్టలేదు. ఈ క్రమంలో 9వ షెడ్యూల్లో కలపాలనే అంశంపై పోరాడాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు. కార్యక్రమానికి ముదిరాజ్ సంఘం పెద్దలు కె సారయ్య, గంధం సదానందం, బోళ్ల సూర్యం, డాక్టర్ పురుషోత్తం, నవాబ్ వెంకన్న, రాజు, ఉపేందర్, బండి రాజయ్య, వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
42% రిజర్వేషన్లు, బీసీ సంఘాల ఐక్యత, బీసీ సంఘాల ఐక్యత, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత, బీసీ సంఘాల ఐక్యత, బీసీ సంఘాల ఐక్యత. సాధిద్దాం, సాధిద్దాం.
ఐక్యమై జేఏసీగా ఏర్పడి మొన్న బంద్ పిలుపునివ్వడం జరిగింది. ఏదో ఈ 78 సంవత్సరాల కాలంలో ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కొంత ప్రయత్నం ఈ బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలనే ప్రయత్నం మొదలుపెట్టింది. సరే, ఆ ప్రయత్నంలో కూడా కొన్ని లోపాలు ఉండొచ్చు. వాటిని సరిదిద్దుకొని ఈ బీసీలకు స్థానిక సంస్థల్లో కాకుండా చట్టసభల్లో కూడా బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి ఈరోజు ఇల్లందు పట్టణ మండల ముదిరాజ్ సంఘాల కమిటీల ఆధ్వర్యంలో చెరువు కట్ట పెద్దమ్మ గుడి కాడ స్టార్ట్ అయినటువంటి ఈ మహాప్రదర్శన ఈ రోజు ఇల్లందు పట్టణ నడి వీధుల గుండా తిరుగుతూ వచ్చి పాత బస్టాండ్ దగ్గర వేదిక ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఈ ముదిరాజ్ సంఘ పెద్దలు కాశబోయిన సారయ్య గారు ఒకసారి పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. పట్టణ కార్యదర్శి ఎరసంగి వెంకన్న గారు పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే డివిజన్ బాధ్యులు చిన్న
అసెంబ్లీ తీర్మానాన్ని గవర్నర్కు పంపించి, గవర్నర్ పంపించిన తర్వాత ఎలక్షన్ నోటిఫికేషన్ రిలీజ్ చేసిన తర్వాత దాని ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం వాళ్ళు అవకాశం చేసుకొని ఆ ఎలక్షన్ నోటిఫికేషన్ ఆపేసేటువంటి కుట్రలో భాగంగానే ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి అన్ని బీసీ సంఘాలన్నీ కూడా ఈ కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేయడం కోసం ఇవాళ ఉన్నటువంటి ముదిరాజు సంఘం కుటుంబీకులందరూ కూడా ఇలా ప్రదర్శన చేయడం అనేది జరుగుతూ ఉంది. వాస్తవంగా మనందరూ తెలిసి ఇవాళ ఈ తెలంగాణలో బీసీలో ఉన్నటువంటి దాంట్లో ప్రధానంగా ఇవాళ ముదిరాజులు కొన్ని లక్షల మంది, అన్ని కులాల కంటే ఎక్కువ కుల సంఖ్యలు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అంటే అది ముదిరాజు సంఘమే అని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా మీ అందరూ తెలియజేస్తా ఉన్నారు. కానీ ఇవాళ అన్ని సంఘాలు ఇలా ఏకమై ఇవాళ ఉన్నటువంటి 42% ఇలా మనం సాధించలేకపోతే ఇలా ఉన్నటువంటి ఇంకా 78 సంవత్సరాలు వచ్చినా, ఇంకా 100 సంవత్సరాలు స్వాతంత్రం వచ్చినప్పటికీ కూడా ఈ బీసీ సంఘాలు ఏవైతున్నాయో అనగాలిన సంఘాలు ఇంకా అనగదొక్కడం కోసమే ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వాలు ఇవాళ ప్రయత్నం చేస్తా ఉన్నాయి. ఎన్నికలు రాగానే ఇలా బీసీ సంఘాలని కుల సంఘాలని పేరు మీద పెట్టి ఇలా పీఠానికి ఎక్కినటువంటి ఏదైతే రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇలా అధికారం వచ్చిన తర్వాత ఈ బీసీలను ఎవరు కూడా పట్టించుకున్నటువంటి నాదనాలు లేవు. దానివల్ల ఇవాళ ఉన్నటువంటి ప్రధానంగా ఇవాళ ఉన్నటువంటి బీసీలో ముదిరాజు సంఘం ఇలా చాలా నష్టపోతా ఉంది. వాస్తవంగా ఇలా మనకు ఏదైతే ఏ గ్రేడ్ రావాల్సినటువంటి దాన్ని ఇలా బీసీ డి కిందనే కొనసాగించడం వల్ల కొన్ని లక్షల మంది ముదిరాజులు ఇవాళ కూలి పని చేసుకునే స్థాయిలో ఉన్నారు తప్ప ఎవరు కూడా ఉన్నతమైనటువంటి స్థానంలో ఎవరు పోలేదంటే దానికి కారణం ఇవాళ రాజకీయ నాయకుల యొక్క కుట్ర వలనే ఇవాళ జరుగుతుందని చెప్పేసి ఇలా చెప్తా ఉన్నాం. ఇవాళ తెలంగాణ ఉద్యమాన్ని ఇవాళ ఉన్నటువంటి కుల సంఘాలు ఎవరైనా పార్టీలు ఏదైనా కానీ అందరూ ఐక్యంగా ఉండి తెలంగాణ ఉద్యమంలో పాల్గొని తెలంగాణ వచ్చేంత వరకు మనం పోరాటం చేసిన ఫలితమే ఇలా తెలంగాణ మనం సాధించుకోగలిగాం. అందుకే మేము బీసీ సంఘాల అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇలా తాత్కాలికంగా ఏదో ఊరేగింపులు తీయడము, ఇలా మీటింగులు పెట్టడం కాదు, ఇది నిరంతరమైనటువంటి పోరాటం. తెలంగాణ ఉద్యమాన్ని ఎట్లయితే పోరాటం చేసినామో అదే పోరాట స్థాయిలో కనుక ఈ 42% 9వ ఆర్టికల్లో చేర్పించి ప్రధానంగా ఈ బీసీలకు వాళ్ళందరూ కూడా న్యాయం చేసేటువంటి అవకాశాన్ని ఇలా ప్రభుత్వం తీసుకురావాల్సిన అవసరం ఉంది. అందుకే కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఇలా కేంద్ర ప్రభుత్వం కావాల్సుకొని కుట్రలు పన్నినా ఇలా మరొక తెలంగాణ ఉద్యమాన్ని ఇలా కేంద్ర ప్రభుత్వానికి చూపించాల్సిన అవసరం మనందరి మీద ఉన్నదని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి అందుకే తక్షణమే ఉన్నటువంటి బీసీ సంఘాలంతా ఐక్యంగా ఏ రాజకీయ పార్టీలకు లేకుండా ఈ ఉన్నటువంటి ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయి ఇప్పుడు కనుక మనం సాధించలేకపోతే ఇక భవిష్యత్తులో ఎప్పుడు కూడా ఇక బీసీలు బీసీలే మిగిలిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది మన అందరిగా క్వశ్చన్గా తీసుకొని ఈ ఉద్యమాన్ని అందరూ కలిసి తీసుకుపోవాల్సిన అవసరం ఉంటుందని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా మీ అందరు కోరుతా ఉన్నా. సరే, ఏదైనా సమయం తక్కువ ఉన్నప్పటికీ కూడా ఇలా ఎల్లందు టౌన్ మండలం సంబంధించిన బీసీ కుటుంబకులు, మహిళలు, సోదరులందరూ కూడా, యువకులు అందరూ కూడా మీ అందరూ కూడా వచ్చారు. ఇది ఇంతటితో కాకుండా ఈ ఉద్యమాన్ని దశల దశల వారీగా ఇలా బీసీ సంఘాల ఐక్యవేదిక పెట్టి ఐక్యవేదిక ద్వారా ఇలా ప్రోగ్రామ్స్ ఇచ్చి ఇలా మొత్తం రాష్ట్ర స్థాయిగా ఇవాళ ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తామని చెప్పేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుస్తూ.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ANCT న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.